హలో ఆల్, నమస్తే. నేను మీ ఉషా. ఈరోజు నేను మీకు పూరి పూరీలో పూరీ కర్రీ కూడా ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆటా పిండి తీసుకున్నానండి. త్రీ కప్స్ ఆటా పిండి తీసుకున్నాను. అందులోకి వన్ స్పూన్ గోధుమ రవ్వ వేసాను. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి. గోధుమ రవ్వ వేసుకుంటే బాగా వస్తుంది, క్రిస్పీగా ఉంటాయి పూరీలు. వన్ స్పూన్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. నేను త్రీ కప్స్ ఆటా తీసుకున్నాను. అది వేసి మిక్స్ చేయాలి ఒకసారి. మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. వన్ స్పూన్ సాల్ట్ వేసాను నేను, చూపిస్తున్నాను కదా. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నాకు నాకైతే వన్ స్పూన్ వేసాను నేనైతే. అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసానండి. పూరీలు పొంగాలి కదా బాగా, అందుకని హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసాను. అది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్, బేకింగ్ సోడా అంతా కూడా మిక్స్ అవ్వాలి పిండి అంతటికి. ముందర ఇది కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుని కొంచెం కొంచెం కలుపుకోవాలి. ముందర ఇది కలుపుకుండా వాటర్ వేసి కలిపితే కనుక కలదండి, అక్కడక్కడ ఉండిపోతుంది. సాల్ట్ ఎక్కువ అయ్యి తక్కువ అలా వస్తుంది. సో అందుకని ముందర పొడి పిండిని బాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి గట్టిగా. ముందరే ఒకసారి వేసేసుకుంటే లూజ్ అయిపోద్ది పిండి. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి అలాగా. తర్వాత మన చేతులు అంటుకోకుండా ఉండడానికి వన్ స్పూన్ ఆయిల్ వేసాను. మన చేతులకు అంటుకుపోతుంది కదా జిగురుగా, అది అలా అంటుకోకుండా ఉంటుంది వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకుంటే. ఇప్పుడు కొంచెం కొంచెంగా కలుపుకోవాలి వాటర్ వేసుకుని. సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి బాగా సాఫ్ట్గా అవ్వాలి, అప్పుడే పూరీలు కూడా సాఫ్ట్గా వస్తాయి, లేకపోతే హార్డ్గా వచ్చేస్తాయి. అలా కలుపుకొని పెట్టుకోవాలి. సాఫ్ట్గా ఉండాలండి పిండి, బాగా మెత్తగా బాగా పిసకాలి. అసలు మన చేతికి ఏమీ అంటుకోదండి మీకు బాగా కలుపుకుంటే. అలా మెత్తగా ఉండాలి పిండి, అప్పుడే మనం బాల్స్ చేసుకుని పూరీలు చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి.
ఇప్పుడు మనం మనకి పూరి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు చిన్నగా కావాలంటే చిన్న బాల్స్ చేసుకుని పూరీలు చిన్న చిన్నవి వస్తాయండి. చిన్న బాల్స్ తీసుకుంటే మీ పూరీ సైజుకి తగ్గట్టు మీరు తీసుకోవాలి. పిండి కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా బాల్స్లా చేసుకొని ఒత్తుకోవాలి. పూరీలు బాల్స్లా చేసుకొని నేనైతే ఫైవ్ మినిట్స్ వదిలేసానండి. అలా కొంచెం కొంచెంగా తీసుకుని బాల్స్లా చేసుకుని పెట్టుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేశాను, టెన్ మినిట్స్. ఈలోపు పూరీ కూర పిండి బాగా నానుతుంది. ఈలోపు పూరీ కూర కూడా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అలా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకున్నాను ఒక టెన్ మినిట్స్ పిండి నాని వరకు బాగా. ఇప్పుడు పూరీ కూర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలండి. అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, వన్ స్పూన్ శనగపప్పు. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసాను. హాఫ్ స్పూన్ ఆవాలు వేసాను. అవి బాగా వేగాలండి శనగపప్పు ఆవాలు. వేగిన తర్వాత వన్ ఆనియన్ తీసుకున్నాను, టూ చిల్లీస్ తీసుకున్నాను, అవి కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ శనగపప్పు వేగిన తర్వాత ఆనియన్స్ కూడా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక రబ్బ కరివేపాకు తీసుకున్నాను. అదిగోండి నేను చూపించినట్టుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆనియన్స్ చిల్లీ కరివేపాకు కూడా వేసాను. అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా వేగాలి ఆనియన్స్. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. One and half glass water వేసుకున్నాను నేనైతే. One and half glass water వేసుకున్నాను నేను. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. అందులోకి దానికి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. బాగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ రోయిలింగ్ బాయిలింగ్ అవ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వాటర్ బాగా మరగాలి. ఈలోపు మనం టూ స్పూన్స్ శనగపిండి వేసుకుని వా పొడిగా పొడి పిండి లేకుండా వాటర్ వేసుకుని జారుగా కలుపుకొని పెట్టుకున్నాను. వాటర్ బాయిల్ అవ్వేలోగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్కి టూ స్పూన్స్ శనగపిండి వేసుకున్నాను నేను. అలా పలుచగా కలుపుకొని పెట్టుకోవాలండి. బాగా పలుచగా కాదు, కొంచెం తిక్కుగానే ఉండాలి, కానీ పొడిగా ఉండకూడదు. పిండి అంతా కలిసిపోయి ఇలా జారుగా జారుగా ఉండాలి.
కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. వాటర్ బాయిల్ అయ్యేలోపు వాటర్ బాయిల్ అవుతుందో లేదో చూద్దాం. అదిగోండి వాటర్ బాయిల్ అవుతుంది. సిమ్లో పెట్టుకుని పసుపు వేసుకున్నానండి కొంచెం. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ శనగపిండి కలుపుకున్నది అందులో వేసేసుకుని కలుపుకోవాలి. సిమ్లో పెట్టాను స్టవ్ నేను. ఇప్పుడు ఆ శనగపిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి వేసేస్తే కనుక పిండి ఉండలు కట్టేస్తుందండి, బాగోదు అలాగా. అందుకని చిన్న ముందర స్టవ్ సిమ్లో పెట్టుకున్న తర్వాతే పిండి వేసుకుని కలుపుకోవాలి. అలా సిమ్లోనే ఉంచాలి, పెద్ద మంటలో పెట్టకూడదండి స్టవ్. సిమ్లోనే ఉడుకుతుంది. ఇలా దగ్గరగా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టి ఉడికిస్తే కర్రీ అనేది రెడీ అవుతుంది. స్లోగా ఉడుకుతుంది అలాగా. అదిగోండి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టేస్తుంది లేకపోతే పిండి. అదిగోండి చూసారా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. వాటర్గానే ఉండాలి, చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. అలా వాటరీగా ఉన్నప్పుడే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి మనం. అదిగోండి నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు మనం పూరీలు పెట్టుకున్నాం కదా, పూరీలు వేయించుకోవడానికి కూడా బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిందో లేదో చూస్తున్నాను నేను. ఆయిల్ హీట్ అవ్వాలండి బాగా. అదికన్నా బాల్స్ చేసుకున్నాను కదా నేను పూరి, ఆ బాల్స్ ఇక కర్రీ అయ్యేలోపు నేను మధ్య మధ్యలో చేసుకుంటూ ఉన్నాను. అలా పూరీలా ఒత్తుకోవాలి మనం. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీలు డీప్ ఫ్రైలు చేసుకోవచ్చు. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. పూరీలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అది కొన్ని అలా ఫ్రై చేసుకోవాలి, అటు ఇటు తిప్పుకొని. బాగా ఫ్రై చేయక్కర్లేదండి, గట్టిగా అయిపోతాయి పూరీలు. వన్ టూ టైమ్స్ అటు ఇటు తిప్పితే సరిపోద్ది. అలాగే ఒకదాని తర్వాత ఒకటి కూడా వేపుకుంటూ ఉండాలండి పూరీలు. అది ఇంకోటి వేస్తున్నాను.
ఇంకొన్ని పూరీలు బాగా పొంగుతున్నాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి పూరీలు. హార్డ్నెస్ అస్సలు ఉండదు, సాఫ్ట్గా ఉంటాయి. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేసుకుంటే. అదిగోండి, అది కూడా డీప్ ఫ్రై చేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఇంకో కర్రీ కూడా బౌల్లోకి వేసుకున్నానండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందంటే చాలా బాగుంటాయి. సాఫ్ట్ సాఫ్ట్ పూరీలు హోటల్ స్టైల్లో ఉంటాయండి ఇవి. ఉప్మా రవ్వ వేసాం కదా మనం వన్ స్పూను, బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. కొంచెం చూస్తున్నారా, సాఫ్ట్గా ఉన్నాయి, లేయర్ లేయర్ లాగా ఉండ వస్తాయి. అసలు ఆయిల్ అన్నది అసలు పీల్చుకోవండి, డ్రైగా ఉంటాయి. అది కూడా సాఫ్ట్గా ఉంటాయి, పొరల్లా వస్తున్నాయి చూసారా. ఇప్పుడు కర్రీలోకి నంచుకు తింటే చాలా బాగుంటుంది కాంబినేషను. ఇది డిన్నర్లోకి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.